ఎన్నికల ముందు టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడుతో పాటు జనసేన పార్టీ నాయకులు, టీడీపీ నాయకులు ఏ మీటింగ్కు వెళ్ళినా వాళ్ళు ప్రసంగం చేస్తే తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డిది ఒక చెత్త ప్రభుత్వం, చెత్త మీద పన్ను వసూలు చేస్తున్న చెత్త ప్రభుత్వం అంటూ మాట్లాడేవారు. తాము అధికారంలోనికి వస్తే ఈ చెత్త పన్నును ఎత్తేస్తామంటూ కూడా హామీలు ఇచ్చారు. అయితే నిజంగానే చెత్త పన్ను వసూలు చేయడం అన్నది అంత ఘోరమా నేరమా అన్నది కూడా చర్చించాల్సిన అంశమే. కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించింది చెత్త మీద ఈ పన్ను వసూలు చేయాలి అన్నది. చెత్త మీద పన్ను వసూలు చేయడం అన్నది సరే, దాన్ని భరించలేని వాళ్ళు, పేదలు అలాంటి వారు ఉంటే వారికి మినహాయింపు ఇవ్వచ్చు. కానీ చెత్త పన్ను వసూలు చేయడం అనేది ఘోరం ఏమి కాదు. ఎందుకంటే చెత్త పన్నుకు వసూలు చేసే అమౌంట్ కంటే పరిసరాలు శుభ్రంగా లేకపోతే, చెత్తను సకాలంలో తొలగించకపోతే వాటి వల్ల వచ్చే ప్రబలే జబ్బులు, విష జ్వరాల వల్ల లక్షల రూపాయలు కూడా ఖర్చు చేసుకోవాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి. ఒక్కోసారి ప్రాణాల మీదకి కూడా రావచ్చు. అలాంటప్పుడు పరిసరాలని శుభ్రంగా ఉంచడం అవసరం. ప్రజల పన్నులతోనే ప్రభుత్వం ఏదైనా సేవ చేయగలుగుతుంది. కానీ అవన్నీ పట్టించుకోకుండా జగన్మోహన్ రెడ్డి చెత్త మీద పన్ను వేస్తున్నారు కాబట్టి ఒక చెత్త ప్రభుత్వం, చెత్త మనిషి అంటూ ప్రచారం చేశారు చంద్రబాబు నాయుడు అంతా. మరి ఈరోజు ఏం చేస్తున్నారు అధికారంలోకి వచ్చిన తర్వాత? pawankalyan గెలిచిన పిఠాపురంలోనే మళ్ళీ చెత్త పన్ను వసూలుకి రంగం సిద్ధం చేశారు. ఈ నెల 13వ తేదీ కాకినాడ జిల్లా ఎడిషన్లో ఈనాడు పత్రికలోనే ఒక కథనం రాశారు. Pitapuram ఇక స్వచ్ఛహారం అంటూ హెడ్లైన్ పెట్టి ప్రయోగాత్మకంగా ఘన ద్రవ వనరుల నిర్వహణ ప్రాజెక్ట్ అంటూ రాశారు. కింద రాశారు ఈ ప్రాజెక్టులో భాగంగా ఏం చేస్తారు అన్నదాన్ని వివరిస్తూ, Pitapuram నియోజకవర్గంలో ఇల్లు, దుకాణాలు, ప్రభుత్వ కార్యాలయాలు, ఇతర వ్యాపార వాణిజ్య సంస్థల నుంచి రోజు ఉదయం సాయంత్రం చెత్త సేకరిస్తారు. మంచిది. ఇళ్ల నుంచి రోజుకు 3 రూపాయల చొప్పున నెలకు 90 రూపాయలు, దుకాణాలు, వ్యాపార సంస్థల నుంచి రోజుకు 5 రూపాయల చొప్పున నెలకు 150 రూపాయలు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ కార్యాలయాల నుంచి రోజుకు 20 రూపాయల చొప్పున నెలకు 600 రూపాయలు వసూలు చేస్తారు. ఇలా నెలకు 3 కోట్ల ఆదాయం వస్తుందని అంచనా. వీటితో చెత్త తరలించే రిక్షాలు, ఇతర పనిముట్లను కొనుగోలు చేస్తారు. ప్రాజెక్టు ద్వారా దాదాపు 150 మందికి ఉపాధి చూపుతారు. స్వయం సహాయక సంఘాలను భాగస్వామ్యం చేస్తారు. సేకరించిన చెత్తలో నుంచి ప్లాస్టిక్ వస్తువుల్ని రీసైక్లింగ్కు ఉపయోగపడేలా ప్రైవేట్ సంస్థలకు విక్రయిస్తారు. తడి చెత్తతో తయారయ్యే ఎరువులను అటవీశాఖ నర్సరీలకు సరఫరా చేస్తారు. రైతులకు అందుబాటు ధరల్లో విక్రయిస్తారు. బయోగ్యాస్ ప్లాంట్ల నిర్వహణకు వ్యర్థాలు సరఫరా చేస్తారు. సేకరించే చెత్తలో నుంచి వచ్చే ప్రతి వస్తువు తిరిగి వినియోగించేలా జుట్టు నుంచి వాడి పారేసిన షేవింగ్ మెటీరియల్ వరకు అన్నింటినీ వినియోగించుకునేలా ప్రణాళిక సిద్ధం చేస్తున్నారని ఈనాడు పత్రికలోనూ రాశారు. అంటే నెలకు ఇళ్ల నుంచి 90 రూపాయలు, దుకాణాల నుంచి 150 రూపాయలు, కేంద్ర ప్రభుత్వ కార్యాలయాల నుంచి, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ కార్యాలయాల నుంచి 600 రూపాయలు వసూలు చేస్తారని ఈనాడు పత్రికలో రాశారు. మరి ఇది చెత్త పన్ను కాదా? చెత్త వసూలు చేస్తున్నందుకు డబ్బులు వసూలు చేస్తామని ఈనాడులోనే డైరెక్ట్గా రాశారు.
ఆ రోజు మాత్రము chetha pannu వసూలు చేస్తే ఒక చెత్త ప్రభుత్వం అంటూ మాట్లాడారు. ఈరోజు మాత్రం స్వచ్ఛహారం కోసం ఇవన్నీ చేస్తున్నామని చెప్తున్నారు. అంటే పక్కా డబుల్ స్టాండర్డ్స్ కాదా, యూటర్న్లు కాదా ఇవన్నీ? pawankalyan తో సహా జనసేన పార్టీ నాయకులు కూడా విమర్శించారు, chetha pannu ఏంటి చెత్త ప్రభుత్వంలో అని. మరి ఇప్పుడేమనాలి దీన్ని? అంటే ఆ పరిసరాల్ని, Pitapuram నియోజకవర్గాన్ని శుభ్రంగా ఉంచేందుకు ప్రజల నుంచి ఈ మాత్రం భాగస్వామ్యం తీసుకోవడాన్ని తప్పుపట్టలేము. కానీ ఇదే నీతి ఆ రోజు కూడా ఉండాలి కదా. ఆ ప్రభుత్వం ఏమో చెత్త ప్రభుత్వం అన్నారు, ఈరోజు చెత్త మీద పన్నులు వసూలు చేస్తున్న మనల్ని ఏమంటారు అన్నది కూడా ఆలోచించుకోవాలి కదా.